ఒకటికి రెంటికి బయటికే. రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం బడుల్లో ఇదే పరిస్థితి. ఐదు పాయింట్ నాలుగు శాతం బడుల్లో టాయిలెట్ టాయిలెట్స్ లేవు. పంతొమ్మిది శాతం బడుల్లో బడుల్లో పాడుబడ్డాయి. ఇరవై ఏడు శాతం బాలికలకు టాయిలెట్ సౌలత్ లేదు. ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ల పరిస్థితిపై ఆసర్ నివేదిక వెల్లడి. వనపర్తి జిల్లా రేవల్లిలోని గర్ల్స్ హై స్కూల్లో మరుగుదొడ్లు లేక ఆరు బయటకు వెళ్తున్న బాలికలు. ఇంత పెద్ద పిల్లలు ఆరు బయటకు వెళ్తాను. ఇంత పెద్ద పిల్లలు దగ్గర దగ్గర వీళ్ళు నాలుగో తరగతో ఐదో తరగతో ఆరో తరగతో అంతా కనబడుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఎత్తు వాళ్ళ తీరు అంతా కనబడుతున్నది. ఇప్పుడు ఐదు ఆరు కనీసం నాలుగు ఆడపిల్లలు చెట్లలకు పోయి టాయిలెటో ఇంకొకటో ఇంకొకటో ఇట్లా పోసుకోవాల్సిన దుస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో ఇలాంటి దుస్థితి ఉన్నది. ఒకవైపు కార్పొరేటర్లేమో కార్పొరేట్ స్థాయి స్కూళ్ళనేమో అందుకరా అని ఫీజులు పెంచుతున్నారు. ఇక ప్రభుత్వ బళ్ళనేమో కనీసం మలమూత్ర విసర్జనలు చేయడానికి ఒక భద్రత లేదు వాళ్ళకు. ఒక బాత్రూములు లేవు, ఒక భద్రతతో కూడిన సౌకర్యం లేదు. గిట్ల చెట్లకు పోవాలి, అవసరాలు తీర్చుకొని రావాలి. ఇక్కడ మన పిల్లలు ఉంటే ఎంత దీనంగా ఉంటుందో అర్థం చేసుకోరు. దీన్ని ఎవడు అడగాలి? విద్యాశాఖ మంత్రి గారు ఉన్నాడా? విద్యాశాఖ మంత్రి అనేటోడు ఉన్నాడా మన రాష్ట్రంలో? విద్యాశాఖకు దిక్కే లేదు. పదహారు నెలలుగా విద్యాశాఖ దిక్కు లేదు మన దగ్గర. ఇక ఆయన ఒకడు ఉంటాడు, ఏతుల పాసుగాడు, ఆకునూరి మురళి అని విద్యాశాఖ సలహాదారుడు. పో ఈ డబ్బో పోయి చూడు, ఇక్కడ వానికోనికి వీనికోనికి ఇంటర్వ్యూలు ఇచ్చి ప్రగల్భాలు పలుకుతావు కదా. ఐదు పాయింట్ నాలుగు శాతం బళ్ళల్లో కనీసం టాయిలెట్స్ లేవాట. పంతొమ్మిది శాతం బడులు బడులల్లో పాలుపడ్డాయి పాడుపడ్డాయట టాయిలెట్స్. పంతొమ్మిది శాతం బడులలో పాడుపడ్డాయట టాయిలెట్స్. ఇరవై ఏడు శాతం బాలికలకు టాయిలెట్స్ సౌలతే లేదట. ఇరవై ఏడు శాతం బాలికలకు. చూడు ఇక ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాయో ప్రభుత్వ బడులు, ఎంత దారుణంగా ఉన్నదో మన పిల్లల పరిస్థితి చూడండి. అబ్బాయిలు అంటే పోతారు, వాడు చెట్లకి ఏదో ఒకటి చేసుకొని వస్తాడు. అమ్మాయిల పరిస్థితి ఏంది? రాష్ట్ర సర్కారుకు సిగ్గుండాలి కదా. విద్యాశాఖ మంత్రి లేకపోయా, విద్యాశాఖ అధికారులకు సోయి లేకపోయా, ఈ రిపోర్ట్ తయారు చేసి అరే బాబు గిన్ని స్కూళ్ళల్లో ఇలాంటి ఇలాంటి సౌకర్యాలు లేవని చెప్పే ధైర్యం లేదు అధికారులకు. మళ్ళీ ఈ సలహాదారుడు అనేటువంటి ఏం చేస్తాడో మరి, నెల నెలకైతే జీతం దొబ్బుతాడు. సిగ్గులేని యంత్రాంగం.